మనకు తెలిసిన బయ్య సన్నీ యాదవ్ ఒక సాధారణ మోటో వ్లాగర్ అనుకుంటాం. కానీ తాజాగా ఆయనపై వచ్చిన ఆరోపణలు చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఆయన పాకిస్తాన్లో ఎవరిని కలిశాడు? సన్నీ యాదవ్కి ఉగ్రవాద సంస్థలతో సంబంధాలున్నాయా? బయ్య సన్నీ యాదవ్ ప్రస్తుతం ఎక్కడ ఉన్నాడు? బయ్య సన్నీ యాదవ్కి పాకిస్తాన్కి జ్యోతి మల్హోత్రాకి సంబంధాలేంటి అనే ప్రశ్నలు ప్రతి ఒక్కరి మైండ్లో మెలుగుతున్నాయి. ఈ వీడియోలో మీకు అతనిపై ఉన్న సందేహాలని పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తా. వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. బయ్య సన్నీ యాదవ్ పాకిస్తాన్లో ఎవరిని కలిశాడు? 2024 అక్టోబర్లో బయ్య సన్నీ యాదవ్ బైక్ పైన ట్రావెల్ చేస్తూ పాకిస్తాన్ వెళ్ళాడు. అక్కడ జాకిర్ నాయక్ లాంటి వ్యక్తుల్ని కలిసినట్టు కొన్ని మీడియా రిపోర్టులు చెప్తున్నాయి. మరియు సోషల్ మీడియాలో జాకిర్ నాయక్ని కలిసినట్టు కూడా వీడియోలు ఉన్నాయి. బయ్య సన్నీ యాదవ్ది సాధారణ ట్రావెల్ వ్లాగ్ కాదు. ఆయన కలిసిన వ్యక్తులు, లొకేషన్లు ప్రస్తుతం NIA దృష్టికి వచ్చాయి. బయ్య సన్నీ యాదవ్కి పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలకి ఏమైనా సంబంధాలున్నాయా? ఈ క్వశ్చన్ పైన ఇంకా స్పష్టత రాలేదు. కానీ ఆయన ట్రావెల్ చేసిన రీజియన్, అక్కడ కలిసిన వ్యక్తులపై, కాంటాక్ట్స్ పై NIA దర్యాప్తు చేస్తుంది. ఆయన తండ్రి బయ్య రవీందర్ చెప్పిన మాటల ప్రకారం ఆ కొడుకు ఒక దేశభక్తి కలిగిన వాడు, సన్నీ ఓ ట్రావెల్ వ్లాగర్ అని, దేశభక్తి కలిగిన వాడని, ఉగ్రవాదాలతో సంబంధం లేదని చెప్పడం జరిగింది. ఇప్పుడు సన్నీ ఎక్కడున్నాడు? 2025 మే 29 రోజున చెన్నైలో తన స్నేహితుడు చెర్రీ ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు నెంబర్ ప్లేట్స్ లేని వాహనాల్లో సివిల్ డ్రెస్ లో వచ్చి బయ్య సన్నీ యాదవ్ని తీసుకెళ్లారని చెప్తూ ఉన్నారు. బయ్య సన్నీ యాదవ్ని ఎక్కడికి తీసుకెళ్లారు, ఎవరు తీసుకెళ్లారు అనేది ఇంకా స్పష్టత రాలేదు. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వాళ్ళు తీసుకెళ్లారా లేదా తమిళనాడు పోలీసులు తీసుకెళ్లారా అన్న దానిపైన ఇంకా స్పష్టత రాలేదు. ఏ ఏజెన్సీ వాళ్ళు కూడా ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అంటే ఇప్పటికీ ఆయన ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. జ్యోతి మల్హోత్రాకి పాకిస్తాన్కి బయ్య సన్నీ యాదవ్కి సంబంధాలేంటి? జ్యోతి మల్హోత్రా అనే వ్లాగర్ కూడా పాకిస్తాన్ వెళ్ళినట్లు తెలుస్తుంది. ఆమె కూడా అదే ట్రావెల్ నెట్వర్క్ లో ఉన్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీరిద్దరి ప్రయాణాల గురించి NIA ఒక లింక్ వెతుకుతుందని ఇంటర్నల్ సమాచారం. ఇప్పటిదాకా ఉన్న సమాచారం ప్రకారం బయ్య సన్నీ యాదవ్ పై నేరం నిరూపింపబడలేదు. కానీ ఆయన వీడియోస్ ఉగ్రవాద గుంపులకి అనుబంధంగా ఉన్నాయా, ఉగ్రవాద సంస్థలకి ఆయన వీడియోస్ ఏమైనా హెల్ప్ గా ఉన్నాయా అన్న కోణంలో విచారణ కొనసాగుతోంది. నిజం త్వరలో వెలుగు చూడనుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా బయ్య సన్నీ యాదవ్ పాకిస్తాన్ లో ఎవరిని కలిశాడు, NIA ఎలాంటి క్వశ్చన్స్ చేస్తుంది, త్వరలోనే NIA విచారణలో ఒక బిగ్ ట్విస్ట్ రానుంది. ఖచ్చితంగా మన ఛానల్లో బయ్య సన్నీ యాదవ్ బిగ్ ట్విస్ట్ గురించి వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వాటిని మీరు మిస్ కాకుండా ఉండాలంటే, ఆ వీడియో మీ దాకా చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.